నాకు ఎందుకో మైక్ ఖరాబ్ అయింది అనిపిస్తుంది, ఎందుకంటే నాయిస్ బాగా వస్తుంది వీడియో చేస్తా ఉంటే. మీకు ఆ వీడియోలో అదే అర్థమవుతుంటుంది మీకు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ నాయిస్ చాలా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసి పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. రీజనబుల్ ప్రైసే, మీకు తెలుసు కదా, మా ప్లేస్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏం కాదు, ఈజీగా అఫోర్డ్ చేయొచ్చు ఎవరైనా కూడా. సో ఒక పూట అయితే కట్టింపుకోవచ్చు మనం హ్యాపీగా. కావాలని అడిగినమాట ఎక్కడ బాగుంటుంది అని చెప్పేసి, వాళ్ళు కొంచెం దూరమే చెప్పారు ప్లేస్ అయితే. సో మనం దూరం వెళ్ళలేం కాబట్టి నేను డిసైడ్ చేసిన ప్లేస్ ఏంటంటే ఒకటి జోగేశ్వరి, ఇంకొకటి తాటికర్ అనే ప్లేస్. ఈ రెండు హోటల్ అయితే బాగుంటాయని నేను మామూలుగా వీడియోస్ అయితే చూసాను అనమాట.
చేసిన ఒక మిసల్ పావ్ అయితే ఆర్డర్ చేసిన నేను. అది ప్రైస్ ఎంత ఉందంటే ప్రైస్ ఎంతో ఉంది, బట్ హండ్రెడ్ పైన అయితే లేదనమాట, హండ్రెడ్ లోపలనే ఉంది.
సో పూణేలో మోస్ట్ పాపులర్ డిష్ వచ్చేసి మిసల్ పావ్ అనమాట.
చూపిస్తాం, ఇక్కడ బాగుంటుంది అయితే విన్నా నేను. సో డీసెంట్గా ఉంది ప్లేస్ అయితే.
మిసల్ పావ్ అనేది పూణేలో చాలా ఫేమస్ డిష్. ఎట్లయితే మనకు ముంబైలో వడపావ్ ఉంటుందో ఇక్కడ మిసల్ పావ్ అనమాట. సో అది చూడడానికి ఎట్లుందో చూస్తారు కదా మీరే. ఒక బ్రెడ్ అయితే ఇస్తాడు, దానికి ఆ, కొంచెం షెవ్ లాంటిది ఒక మన కట్లెట్ టైప్ ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం బాగుంది, అఫోర్డబుల్ ప్రైస్. ఇది అన్ని ప్లేస్లో ఫేమస్ కాదు, కొన్ని ప్లేసెస్ మాత్రమే పాపులర్ అనమాట. అంటే చాలా బాగుంటుందని టేస్ట్ విన్నా నేను చేసిన తర్వాత. ఎక్కడ బాగుందో చూసి మరి వెళ్ళిన అక్కడికి నేను, జోగేశ్వరి అని చెప్పేసి. టేస్ట్ మాత్రం బాగానే ఉంది.
ఇదే ఫుల్ అయిపోయింది, వన్ థర్టీ తీసుకున్నాడు, ఒక పావు ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. కాకపోతే ఇంకా వేరే ట్రై చేద్దామంటే నాకు ఐడియా వచ్చింది ఎట్లుంటుంది దాని టేస్ట్. సో ఇంకా వేరే ట్రై చేద్దాం అనుకోవట్లే. ఎట్లంటే మనం ఇది మనం కట్లెట్తో కంపేర్ చేయొచ్చు, మన కట్లెట్ ఉంటుంది కదా పానీపూరి కట్లెట్, దాంతో కంపేర్ చేయొచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ అట్లా ఉంటుంది టేస్ట్. కాకపోతే షేవ్ వేస్తారు అనమాట, అక్కడ బఠానీ బదులు ఇక్కడ షేవ్ వేస్తారు. అది టేస్ట్ మాత్రం బాగానే ఉంది. వన్ థర్టీ తీసుకున్నాడు మొత్తం కూల్ డ్రింక్ తో పాటు, ఒక థమ్స్అప్ తీసుకున్నమాట cool drink. So one thirty తీసుకున్నాను. ఎందుకో డౌట్ వచ్చి చూసిన సెట్టింగ్స్ లోకి వెళ్ళి మైక్రోఫోన్ అయితే ఆఫ్ ఆఫ్ ఉందన్నమాట సెట్టింగ్, అందుకే మైక్ ద్వారా రికార్డ్ అవుతలేదు, నార్మల్ రికార్డ్ అవుతుంది. ఆ సెట్టింగ్ ఎట్లా ఆఫ్ అయిందో నాకే అర్థమవుతలేదు. ఆ మంచిగా అయింది మొత్తానికి అయితే. ఇంకొంచెం నాకు ఇంకో రోజు నడిపించచ్చు ఈ మైక్ ని, తర్వాత మళ్ళీ వేరే పర్చేస్ చేద్దాం. కానీ ప్రస్తుతానికి అయితే ఈ మైక్ తో నడిపిద్దాము. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయింది, ఇంకా కూడా నడుస్తూనే ఉంది, బట్ కొంచెం అటు అవుతుంది అనమాట. చూద్దాం ఇంకేమో నడుస్తుంది మైక్ అయితే. ఇప్పుడు మనం మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోదాం. స్టేషన్కి వెళ్ళిపోయి అక్కడ వేరే ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి అనమాట, కార్స్ అవి, అవన్నీ కూడా ముంబైకి వెళ్తాయి ఇక్కడ పూణే నుంచి. సో ప్రైవేట్ వెహికల్స్ అవన్నీ కూడా, సో దాంట్లో వెళ్దాం మనము. ప్రస్తుతానికి స్టేషన్ ట్రైన్ అవైలబుల్ లేదు, ఇంకోటి బస్సెస్ కూడా టైంకి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మనం అయితే ఆ ప్రైవేట్ వెహికల్ లో ముంబై ముంబై నేను పావు ఎక్కడ తిన్నా మీకు చెప్పలే కదా నేను. ఆ railway station platform number one నుంచి మనము బయటికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వస్తే సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ నుంచి రైట్ తీసుకోవాలి. అట్లా సిగ్నల్ రైట్ తీసుకుని స్ట్రైట్కి వెళ్తే ఫస్ట్ లెఫ్ట్ వస్తుంది అనమాట. ఆ ఫస్ట్ లెఫ్ట్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి జోగేశ్వరి అనే ఉంటుంది అనమాట. సో ఆడ తిన్నా ఇప్పుడు నేను.
సో టేస్ట్ మాత్రం మంచిగా ఉంది ఆడ. సో మీరు ట్రై చేయొచ్చు, మీకు ఐడియా వస్తుంది. అంటే బాగానే ఉంది, తినొచ్చు. సో అదనమాట, ఇది స్పెషల్ అనమాట. ఇది అంటే పూణేలో మిసల్ పావ్ అనేది. సో ముంబైలో మనకి ఎట్లా ఫేమస్ వడాపావ్ అట్లా ఇక్కడ అనమాట. ఇంకో ప్లేస్ ఎక్కడంటే కాటికేరి అనే ఒక ప్లేస్ అనమాట. అక్కడ కూడా మిసల్ పావ్ అనేది కొంచెం బాగుంటుందని చెప్పారు చాలా మంది, కొంచెం స్పైసీగా మంచిగా ఉంటాయని చెప్పేసి. సో నాకు మళ్ళీ కడుపు తేడా కొడుతుంది అని చెప్పేసి నేను తినలేదు. ఒకటి నాకు ఫుల్ అయిపోయింది యాక్చువల్ అయితే.
దాటి ముంబైకి వచ్చిన రూట్లో ఆటోమేటిక్గా వాతావరణం అంతా మారిపోయింది. బాగా ఎండ ఉండే అక్కడ. ఇక్కడ చూస్తే వర్షం పడుతుందంట మొత్తం.
ట్రైన్ మనకి నైట్ ఉంది, మళ్ళీ ట్రైన్లో కూడా మనం వాష్రూమ్ పోవాలంటే ఇబ్బంది కాబట్టి నేనైతే రిస్క్ తీసుకోదలుచుకోలేదు, అందుకే ఎక్కువ తినలేదు అనమాట నేనైతే.
Pune to Mumbai మధ్యలో LONAVALA దగ్గర అయితే వ్యూస్ మాత్రం చాలా బాగుంటాయి, చూడండి చూడండి వీడియో.
సో కుదిరితే ఒకటి తినేసిన, ఒకటి ఎక్స్ట్రా పావు తీసుకు. సో మొత్తం అక్కడ ముంబైలో మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందంట, ఏదో పొలిటికల్ గా మీటింగ్ ఏదో ఉందంట something. So full traffic jam ఉందంట. సో నేను అనుకున్న పని అయితే అయిందనమాట. నేను అనుకున్న ప్లేస్ అయితే కవర్ చేసిన. ముంబై అయితే మన ప్లాన్ లేదు, ఎందుకంటే అది టైం పడుతుంది కాబట్టి లాల్బాగ్ గణేష్ అవన్నీ కష్టం అనమాట దర్శనం కోసము. టూ డేస్ టైం తీసి రావాల్సి వస్తుంది, దానికోసం అయితే మనకు టైం లేదు కాబట్టి నేనైతే ప్లాన్ చేసిన కంప్లీట్ చేసిన మొత్తం. నేను కూడా ఏదో గోల్మాల్ చేసి దర్శనం చేసుకుందాం అనుకున్నా, కానీ టైం ఇక్కడనే టైం ఫోర్ అయిపోయింది, పోయేసరికి సిక్స్ అవుతుంది, అది ఇంపాసిబుల్ ఇంకా. సో అందుకే నేను బయట చిన్నగా ఎక్స్ప్లోర్ చేసుకుని మనమైతే వెళ్ళిపోదాం. అయితే చూస్తారు కదా, అక్కడ ఉన్న ఒక ఎర్టిగా ప్రైవేట్ వ్యాన్ వెహికల్ అయితే నేను పోతున్నా. ప్రస్తుతం అయితే సిఎన్జి కొట్టిస్తున్నాడు ఇక్కడ స్టేషన్, మన పెట్రోల్ ఫ్యూయల్ స్టేషన్ అయినాము. so వాతావరణం చల్లగా అయిపోయింది, వర్షం పడేలా ఉంది, ముందు వర్షం పడుతుందేమో.
So Pune to Mumbai highway అయితే ఎక్కేసినాం. దారిలోనే వెదర్ మాత్రం చాలా చేంజ్ అయిపోయింది. సో ఈవినింగ్ అయింది కాబట్టి నేను చీకటి అవుతుందేమో అనుకున్నా, కాకపోతే అక్కడ టెంపరేచర్ మాత్రం చాలా మారిపోయింది. ఎండ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో మధ్యలో ఆగి మళ్ళీ ఆ క్లౌడ్స్ చేంజ్ అవ్వడము, వెదర్ మొత్తం, రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. వెదర్ తో పాటు రోడ్స్ కూడా మంచిగా ఉన్నాయి అనమాట. సో నేనైతే జర్నీలో బాగా ఎంజాయ్ చేసిన. ముందు ముందు ఇక్కడ టనల్స్ చాలా వస్తాయి వెళ్ళే దారిలో. ఆల్మోస్ట్ ఒక సిక్స్ టనల్స్ ఉన్నాయి అనమాట ఈ Pune to Mumbai హైవేలో. వ్యూస్ మాత్రం చాలా బాగుంటాయి. వర్షం కూడా పడింది. వీడియో ఎండ్ వరకు చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు మీరైతే వ్యూస్ ని.
ఇక్కడ పక్కన అయితే ఆపిండు అనమాట. ఇక్కడ వాష్రూమ్స్ పోదాము. వెదర్ మాత్రం చాలా మస్తు ఉంది, మాత్రం చాలా బాగుంది. మొత్తం కొండలు మధ్యలో మంచు మంచు పడిన మంచు పడుతుంది, ప్లస్ చినుకులు పడుతుంది, చిన్న వర్షం పడుతుంది. సో LONAVALA ఎక్కడ దగ్గర అనమాట, మనం మధ్యలో అయినాం ఇక్కడ మేము. ఇంకా పూణేకి ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఉండొచ్చు మేబీ.
సో ముంబైకి రీచ్ అయిపోతున్న ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నప్పుడైతే నాకు పెద్ద కొండపైన ఒక టెంపుల్ అయితే కనిపించింది.
సో సెవెంటీ ఇంకా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం మేమైతే ముంబైకి.
అది కొంచెం ఫేమస్ టెంపుల్ ఏనంట, నాకైతే అర్థం కాలేదు. డ్రైవర్ అడిగినా పేరు తెలియదు అంటుండ ఆయన.
ఇదే వాషి రైల్వే స్టేషన్, చాలా పెద్దగా ఉంది. అన్ని బ్రాండ్ స్టోర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ బయట. ఇక్కడ డెవలప్డ్ సిటీ అనుకుంటా. ఇంటర్నేషనల్ ఇన్ఫోటెక్ పార్క్ అంట, చాలా పెద్ద ఉంది బయట అయితే. ఇక్కడ ఏందో ఉంది మళ్ళీ, చాలా పెద్ద అయితే ఉంది వాషి రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ నెంబర్ ఫోర్ నుంచి అయితే సిఎస్సి ఉంటాయంట ట్రైన్స్, లోకల్ ట్రైన్స్. సో కిందనే మనం టికెట్ తీసుకోవాలి. లోకల్ ట్రైన్ బుక్ చేయడం రాలేదన్నమాట. మెషిన్లో ఏమేమో ఆప్షన్స్ ఉన్నాయి, ఆ స్టేషన్ నేమ్ కొడితే వస్తలేదు. సో ఒక అబ్బాయి హెల్ప్ చేసి నాకు టికెట్ అయితే తీసుకున్నా. లోకల్ ట్రైన్ అయితే platform number two four Vashi junction to Chhatrapati Shivaji terminus. Ticket price just పదిహేను రూపాయలు మాత్రమే, ఫిఫ్టీన్ రూపీస్. మనం ఎక్కాల్సిన station platform four Vashi junction to Chhatrapati Shivaji Maha Maharaj terminus. Twenty nine kilometres distance అయితే ఉంది.
మరికొద్దిసేపట్లో ముంబై రీచ్ అయిపోతాం మనమైతే. ఇప్పుడు local train నేను వెళ్తున్నా, లోకల్ ట్రైన్లో వాషి నుంచి ముంబైకి ఛత్రపతి శివాజీ టెర్మినల్ స్టేషన్కి అయితే వెళ్తున్నాను నేనైతే.
Twenty nine kilometres fifteen rupees అనమాట.
చూస్తారు కదా, ఇదే లోకల్ ట్రైన్. ఇక్కడ చాలా రద్దీగా ఉంటాయి స్టేషన్స్ అయితే, మొత్తం చాలా ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారు. బట్ ఆ రోజు కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు అనమాట. ఇది చాలా నార్మల్, ఇది ఇంకా బీభత్సంగా ఉంటారు. అది చూస్తారు కదా లోకల్ ట్రైన్, అది కంటిన్యూస్ తిరుగుతూనే ఉంటాయి. ట్రైన్స్ మాత్రం చాలా ఉంటాయి మనకి ఇక్కడ లోకల్ ట్రైన్స్. సో అక్కడ తిరగాలనుకుంటే ముంబైలో మీరు లోకల్ ట్రైన్స్ ప్రిఫర్ చేస్తే చాలా better, cheap and best. But కొంచెం పబ్లిక్ ఉంటారు.
ఇక్కడ ఫేమస్ వడాపావ్, అశోక్ వడాపావ్ అని, ఫౌండర్ ఆఫ్ వడాపావ్ అనమాట ముంబైలో.
ఇక్కడ కనిపించే అయితే Ashok Vada Pav, the most popular in Mumbai అనమాట.
ఇప్పుడు ఒకటి తిన్నా, ఒకటి తీసుకున్నా. లైన్ పెద్దగా ఉంది అక్కడ క్యూ లైన్ అయితే.
సో ఫస్ట్ ఇక్కడ దీన్ని స్టార్ట్ చేసిండు వడాపావ్ అనే కాన్సెప్ట్ని దాదర్ స్టేషన్లో. లైన్ మాత్రం చాలా ఉంది, నైట్ నైన్ ఓ క్లాక్ కూడా.
ఇక్కడ ఫేమస్ వడాపావ్ అనమాట, the founder of founder of vada pav. అయితే ఒక థర్టీ రూపీస్ తీసుకోండు, ఒకటి తిన్నా ఒకటి పార్సల్ తీసుకున్నా. సో ట్రైన్ ఎక్కిన తర్వాత చూపిస్తే ఎట్లుంటుంది మీకు అది. సో మొత్తానికి అయితే ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నా. దాదర్ నుంచి మళ్ళీ మనం సిఎస్టీకి వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్ అయితే ఎక్కాలి హైదరాబాద్కి. ఆ షాప్ పేరు వచ్చేసి అశోక్ వడాపావ్ అనమాట. అతను ఒకప్పుడు ఇది చాలా ఓల్డ్ అనమాట, ఇది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇది అతనే ఫస్ట్ స్టార్ట్ చేసిండు ఈ వడాపావ్ కాన్సెప్ట్ అనేది. ఇప్పుడు మొత్తం ముంబై మొత్తం ఇది స్ప్రెడ్ అయిపోయింది. ఇది మోస్ట్ పాపులర్ అనమాట ముంబైలో. థర్టీ రూపీస్ కూడా ఇక్కడ మామూలు ఫిఫ్టీ ఉంటుంది, ఇక్కడ థర్టీ రూపీస్ ఒకటి, థర్టీ ప్లస్ థర్టీ సిక్స్టీ తీసుకో మొత్తం రెండు వడాపావ్కి. ఇప్పుడు వచ్చేసి నైన్ అవుతుంది, అంటే ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది అనమాట. మనకి నైన్ ఫిఫ్టీకి ట్రైన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం దాదర్ స్టేషన్కి వెళ్ళి దాదర్ నుంచి మనమైతే సిఎస్టీ అయితే ఎక్కాలి, పోవాలి. టేస్ట్ మాత్రం బాగుంది వడాపావ్ ఇది. నేను బయట తిన్నా కంటే చాలా బెటర్ ఉంది. ఇక్కడ నుంచి ఈ ప్లేస్ వచ్చేసి షాప్ వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. నడుచుకుంటూ వెళ్తే ట్వంటీ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, లేదంటే మీరు రోడ్డు కూడా వెళ్ళవచ్చు అనమాట. జల్దీ వెళ్ళిపోవచ్చు, జల్దీ వెళ్ళిపోవచ్చు టెన్ మినిట్స్లో. నడుచుకుంటూ వెళ్తే ట్వంటీ మినిట్స్ పడుతుంది. మాత్రం చాలా పెద్దగా ఉంది అక్కడ క్యూ లైన్ అయితే. టేస్ట్ కూడా బాగానే ఉంది. సో బయట తినడానికంటే చాలా బెటర్. ముంబైలో the most vada famous vada pav అనమాట ఈ పాయింట్ వచ్చేసి. సో మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాలి ఇది ప్లేస్ అయితే. నాకైతే బాగా నచ్చింది ఇది వడాపావ్. కొంచెం డిఫరెంట్ టేస్ట్ మంచిగా ఉంది, ఆ స్వీట్ అంత బాగుంది అనమాట, స్పైసీగా. మామూలుగా వేరే దగ్గర తిన్నాను రెండుసార్లు కానీ అంత నాకు అంత అనిపించలేదు, బట్ ఇక్కడ మాత్రం నాకైతే మంచిగా అనిపించింది.
ఇక్కడ చూస్తారు కదా, ఇదే అనమాట the famous Ashok vada pav. ఒకటి తినేసిన, ఒకటి తీసుకున్న పార్సల్ అయితే ట్రైన్లోకి వచ్చి కూర్చున్నా, కూర్చొని నా సీట్లో వచ్చి కూర్చొని తింటున్నాను అనమాట. సో చూస్తారు కదా, మొత్తం దాంట్లో చిన్న చిన్న బజ్జీ లాంటివి వేసిండ్రు. ప్లస్ టేస్ట్ మాత్రం బాగుంది, నార్మల్ దానికంటే కూడా బాగుంది అనమాట. సో మార్నింగ్ వాది జంక్షన్లో నేను బ్రేక్ఫాస్ట్ టీ అయితే తాగినా అనమాట. సో నాకు తెలిసినంతవరకు అయితే ఇది the best breakfast and tea point ఇక్కడ వాది జంక్షన్లో. సో the best అయితే ఇప్పటిదాకా ఇట్లాంటి టేస్ట్ ఎక్కడ చూడలేదు, ఏ స్టేషన్ కూడా చూడలేదు అనమాట. సో వడాపావ్ కూడా తీసుకున్నా, ఇడ్లీ వడ కూడా తీసుకున్నా, చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. అంటే నార్మల్గా బయట తిన్నా అట్లే ఉన్నాయి సేమ్. కాస్ట్ కూడా రీజనబుల్ ఉంది, సిక్స్ సిక్స్ రూపీస్ తీసుకోండి ఇడ్లీ వడకి. సో వడాపావ్ ట్వంటీ తీసుకోండి అనమాట. సో చూసారు కదా, అదే అనమాట పాయింట్. బండి ఇక్కడ టీ దొరుకుతుంది, టీ కూడా బాగుంది, ఎప్పుడైనా ట్రై చేయొచ్చు మీరు. సో మార్నింగ్ అయితే అయింది, ఇంకొద్దిసేపట్లో అంటే ఇంకొక వన్ టూ అవర్స్లో నేనైతే హైదరాబాద్ దగ్గరలో ఉంటా. సో ఇది వాది జంక్షన్, ఎప్పుడైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు మీరు. The best breakfast బండి ఇది, నాకైతే మస్తు నచ్చింది. ఇప్పటిదాకా నేను స్టేషన్ ఏ స్టేషన్ కూడా తినాలనిపించదు నాకు, అసలు టీ కూడా తాగాలనిపించదు. టీ తాగితే మాత్రం అవి సర్ఫ్ నీళ్ళు అనమాట, సర్ఫ్ నీళ్ళు అని ఉంటుంది సేమ్, బట్ ఇక్కడ మాత్రం టీ మస్తు మస్తు ఉంది. Reasonable cost ten rupees tea తీసుకున్నాడు, చాలా మంచి చాలా బాగుంది. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాము వాది జంక్షన్ నుంచి అయితే టువర్డ్స్ నాంపల్లి. అదేదో అర్థం కాదు, ఇంటికి వెళ్ళిపోతా ఉంటే కొంచెం ఏదో అయిపోతుంది అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పటిదాకా జర్నీ చేసేసి కొంచెం ఇంటికి వెళ్తూ ఉంటే ఇంకా అయిపోయింది అంతా అనిపిస్తుంది. బట్ జర్నీ మాత్రం చాలా బాగుండే. సో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది మేము నాంపల్లికి. సో ఇదే వీడియోలో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి కంపల్సరీ.